రెండు వేల ఇరవై ఒకటి సంక్రాంతి బరిలోకి దిగడానికి రెడీ అయ్యాడు bheemla nayak. పవన్ కళ్యాణ్ మానియాతో ఫ్యాన్స్ కి పూనకాలొచ్చే చిత్రం ఇది అని విశ్లేషకుల అంచనా. దానికి తగ్గట్టే ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా తెగ హడావుడి చేస్తున్నారు. First look, motion poster, glimpse ఏది రిలీజ్ చేసినా ట్రెండింగ్ అవుతున్నాయి. ఫాస్టెస్ట్ వన్ లాక్ లైక్స్ అంశంలో తన రికార్డ్ని కొనసాగిస్తూనే ఉన్నాడు bheemla nayak. ఈ చిత్రంలో bheemla nayak ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్. ఓ సంఘటనలో డానియల్ శేఖర్ అనే సైనికుణ్ణి అరెస్ట్ చేస్తాడు bheemla nayak. దాంతో భీమ్లా నాయక్ పై ఆగ్రహంతో రగిలిపోతాడు డానియల్ శేఖర్. ఆ క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ కి ధీటుగా ఎదుర్కోగల యాక్టర్ కోసం అనేక మందిని పరిశీలించారు మూవీ టీం. చివరికి దగ్గుబాటి రానాకు ఆ అవకాశం లభించింది. డానియల్ శేఖర్గా rana తన యాక్టింగ్ టాలెంట్తో అద్దరగొట్టాడు. భీమ్లా నాయక్ కి సవాల్ విసురుతున్న డైలాగ్స్ తో డానియల్ శేఖర్ క్యారెక్టర్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు rana. ఇటీవల rana పుట్టినరోజు సందర్భంగా మూవీ యూనిట్ ఒక టీజర్ ని రిలీజ్ చేసింది. ఈ టీజర్ లక్షలాది వ్యూస్ తో శరవేగంగా దూసుకుపోయింది. పవన్ కళ్యాణ్ నటించే క్యారెక్టర్ ని సవాల్ చేసే మరో క్యారెక్టర్ అంటే అది హై రేంజ్ లో ఉండి తీరాలి. అందుకే ఆ క్యారెక్టర్లో rana హై వోల్టేజ్ యాక్షన్ తో అద్దరగొట్టాడు. పందెంకోళ్ల పౌరుషాన్ని తలపిస్తూ సంక్రాంతి సంబరాన్ని గుర్తు చేశాడు. దానికి రియాక్ట్ అవుతూ పులిలాంటి చురుకైన చూపుతో పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ టీజర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళింది. bheemla nayak, డానియల్ శేఖర్ హోరాహోరీగా తలపడే సన్నివేశాలు ఇక ఏ రేంజ్లో ఉంటాయోననే ఆసక్తి నెలకొంది. Thaman background score, Trivikram punch dialogues పై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. bheemla nayak సంక్రాంతి హీరోగా నిలపాలనే డైరెక్టర్ సాగర్ కే చంద్ర ప్రయత్నం ఫలిస్తుందో లేదో జనవరి పన్నెండున తేలనుంది.